Hello mummies and daddies, welcome back to our channel Amma Patashala. అమ్మ పాఠశాలలో భాగంగా ఈరోజు మరొక Baby రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అది ఏంటంటే హెల్దీ టేస్టీ కలర్ఫుల్ గ్రీన్ పీస్తో puree ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా చూపించేయబోతున్నాను. పిల్లలు బరువు పెరగటానికి, పిల్లలు పిల్లల్లో మలబద్ధక సమస్యను తొలగించడానికి, ఐరన్ డెఫిషియన్సీ ఉన్న పిల్లలకి కాల్షియం ఇంప్రూవ్ అవటానికి, సో చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ అనేవి మన గ్రీన్ పీస్లో ఉన్నాయండి. ఇంత హెల్దీ రెసిపీ తయారు చేసుకునే ముందు గ్రీన్ పీస్ మన బేబీస్కి ఇవ్వటం వల్ల ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ వస్తాయో ముందు మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. గ్రీన్ పీస్లో మనకి vitamin A, B one, B two, vitamin C, iron, calcium, folate, niacin and vitamin K, fibre, ఇన్ని రకాల విటమిన్స్, న్యూట్రిషన్స్ అనేవి మనకి గ్రీన్ పీస్లో ఉంటాయండి. క్యాన్సర్కి వ్యతిరేకంగా పోరాడే ఔషధ గుణాలు గ్రీన్ పీస్లో ఉంటాయండి. సో గ్రీన్ పీస్ కనుక మనం బేబీస్కి ఇవ్వటం వల్ల వాళ్ళని క్యాన్సర్ రాకుండా మనల్ని కాపాడుకోవచ్చు. గ్రీన్ పీస్లో మనకి ఫుల్ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఏం చేస్తాయంటే పిల్లలకి రోగ నిరోధక శక్తిని అంటే ఇమ్యూనిటీ పవర్ని పెంచుతాయన్నమాట. పీస్లో మనకి రిచ్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది. ఫైబర్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్ కనుక మనం బేబీస్కి ఇస్తే వాళ్ళకి కాన్స్టిపేషన్ అంటే మలబద్ధక సమస్య తగ్గి మోషన్ అనేది చాలా ఫ్రీగా అవుతుంది మనం గ్రీన్ పీస్ కనుక బేబీకి ఇస్తే. ఇంకా గ్రీన్ పీస్లో మనకి విటమిన్ కే ఉంటుంది. ఒక బౌల్ ఆఫ్ గ్రీన్ పీస్లో forty four percentage of vitamin K ఉంటుందండి. రక్త సంబంధిత వ్యాధులు రాకుండా ఫైట్ చేస్తుందండి. ఎందుకంటే ఇందులో మనకి ఐరన్, రిచ్ ఆఫ్ ఐరన్ ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఐరన్ హెమోగ్లోబిన్ పర్సంటేజ్ని పెంచుతుంది. ఆరు నెలలు దాటాక పిల్లలకి మనం జనరల్గా సాలిడ్ ఫుడ్స్ అనేవి ఇస్తాం కాబట్టి అప్పుడు స్పెషల్గా వెజిటబుల్స్ ఇచ్చే విభాగంలో మీరు గ్రీన్ పీస్ కనుక ఇస్తే వాళ్ళ హెల్త్ చాలా బాగుంటుంది, డైజెషన్ బాగుంటుంది, వాళ్ళకి బోన్ స్ట్రెంగ్త్ ఉంటుంది, మంచి ఐరన్ ఉంటుంది, మంచి కాల్షియం ఉంటుంది. సో ఎన్ని రకాల న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి ఉన్నాయి కాబట్టి సో ఖచ్చితంగా గ్రీన్ పీస్ని మీ యొక్క Baby యొక్క ఆహారంలో భాగంగా చేయండి. సో ఇప్పుడు గ్రీన్ పీస్తో puree ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? గ్రీన్ పీస్తో puree చేయడం చాలా సింపుల్, చాలా క్విక్గా కూడా అయిపోతుందండి. సో ముందుగా ఏం చేశానంటే గ్రీన్ పీస్ పైన ఉన్న తొక్కను తీసేసి ఈ విధంగా గ్రీన్ పీస్ నేను కలెక్ట్ చేసుకున్నానండి. సో కలెక్ట్ చేసుకున్న ఈ గ్రీన్ పీస్, తొక్క తీసిన ఈ గ్రీన్ పీస్ని నేను ఇప్పుడు వాటర్తో వాష్ చేస్తున్నాను. సో ఒక్కసారి వాష్ చేస్తే సరిపోతుంది, ఎందుకంటే ఈ ఆయిల్ తొక్కతో పాటు మనకు వస్తాయి కాబట్టి. సో ఈ విధంగా ఒక్కసారి వాష్ చేసుకుని దానిలో ఇంకేమైనా డస్ట్ కానీ ఏమైనా ఎక్స్ట్రా ఎక్స్ట్రా డస్ట్ కానీ ఏమైనా ఉంటే రిమూవ్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా నేను గ్రీన్ పీస్ని కలెక్ట్ చేసుకున్నాను. సో కలెక్ట్ చేసుకున్న గ్రీన్ పీస్ని మనం స్టీమ్ ఆర్ ఏ బాయిల్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ బాయిలింగ్ కోసం టూ మెథడ్స్ యూస్ చేయొచ్చు. మీరు కుక్కర్లో అయినా పెట్టి బాయిల్ చేసుకోవచ్చు. కుక్కర్లో కుక్కర్లో ఏ విధంగా బాయిల్ చేస్తారంటే కుక్కర్ అడుగున వాటర్ వేసేసి గ్రీన్ పీస్ మునిగేంత వరకు గ్రీన్ పీస్ వేసేసి ఒక టూ టు త్రీ విజిల్స్ వరకు రప్పిస్తే చక్కగా గ్రీన్ పీ గ్రీన్ పీసెస్ అన్ని చక్కగా మెత్తగా ఉడికిపోతాయండి. ఇక్కడ నేను నార్మల్గా చేసి చూపిస్తాను. గ్రీన్ పీస్ని బాయిల్ చేయడం కోసం ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో ముందుగా వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసేసి గ్రీన్ పీస్ మునిగేంత వరకు వాటర్ అనేవి వేసుకోవాల్సి ఉంటుందండి. సో ఇప్పుడు నేను ఈ చిక్కుడు గింజల్ని వేసేసాను అనమాట. వేసేసి మూత పెట్టేసుకోవాల్సి ఉంటుంది. ఒక పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే చక్కగా మీ గ్రీన్ పీస్ అన్నీ ఉడికిపోయి ఉంటాయండి. సో ఉడికిపోయాయని మనం ఎలా తెలుసుకోవాలంటే ఒక ఫోర్క్ ఒక ఫోర్క్ కానీ చాకుని కానీ గుచ్చితే మనకి గ్రీన్ పీస్ అన్ని చక్కగా ఉడికిపోయినట్టు తెలుస్తుంది. సో ఈ విధంగా గ్రీన్ పీస్ అన్నీ ఉడికిపోయాయండి. సో ఉడికిన గ్రీన్ పీస్ని మీరు కావాలంటే మిక్సీలో వేసి చక్కగా మ్యాష్ చేసుకోవచ్చు. నా దగ్గర హ్యాండ్ బ్లెండర్ ఉంది కాబట్టి హ్యాండ్ బ్లెండర్ సహాయంతో నేను దీన్ని చక్కగా puree రూపంలో ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు మిక్సీలో వేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీకు ఎక్స్ట్రా వాటర్ కావాలంటే ఉడికించిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్తోనే మీరు puree అనేది ప్రిపేర్ చేయండి. ఎందుకంటే ఆ వాటర్లోనే చాలా న్యూట్రిషన్స్ ఉంటాయి కాబట్టి. సో ఈ విధంగా ఈ యొక్క నీళ్ళనే మీరు puree ప్రిపేర్ చేయడానికి వాడుకోండి. ఇప్పుడు నేను హ్యాండ్ బ్లెండర్తో చక్కగా ఆ యొక్క వాటర్ని నేను puree ప్రిపేర్ చేయడానికి వాడుతున్నానండి. సో ఈ విధంగా మెత్తగా పేస్ట్ కన్సిస్టెన్సీలో రావాలి. ఆరు నెలలు దాటిన పిల్లలకు కనుక ఇస్తే ఈ విధంగా చక్కగా ఎటువంటి పెద్ద పెద్ద ముక్కలు లేకుండా మెత్త పేస్ట్లా చేసుకొని బేబీస్కి ఇవ్వాల్సి ఉంటుందండి. మీరు ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు దాటిన పిల్లలకి కనుక మీరు ఇస్తూ ఉంటే ఈ యొక్క గింజల్ని పొటాటో మ్యాషర్తో మ్యాష్ చేసేస్తే చక్కగా మ్యాష్ అయిపోతాయండి. ముద్ద రూపంలో కూడా ఇవ్వచ్చు. ఈ విధంగా మీ Baby యొక్క ఏజ్ని బట్టి మీరు వీటిని ప్రిపేర్ చేసుకొని ఇవ్వాల్సి ఉంటుంది. మనకు కావాల్సిన పీస్ puree ఎంత చక్కగా, ఎంత క్విక్గా, ఎంత ఈజీగా ప్రిపేర్ అయిపోయిందో. ఇది చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. గ్రీన్ కలర్ మన కంటికి చాలా మంచిది. గ్రీన్ కలర్కి సంబంధించిన ఏమైనా తిన్నా కూడా మనకి చాలా మంచిది.
గ్రీన్ కలర్ ఉన్న ఆకుకూరలు, గ్రీన్ కలర్లో ఉన్న కూరగాయలు చాలా మంచిదండి మన ఆరోగ్యానికి, మన శరీరానికి కూడా.
puree ని మీరు ప్రిపేర్ చేసి మీ బేబీస్కి ఇవ్వండి. వాళ్ళని హెల్తీగా ఉంచండి, హ్యాపీగా ఉంచండి. గ్రీన్ పీస్ puree ఎప్పుడు బేబీస్కి పెట్టచ్చు అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా మీరు హ్యాపీగా పీస్ puree ని మీరు పెట్టచ్చండి. మీ యొక్క పిల్లలు రెండు సంవత్సరాలు ఇంకా మూడు సంవత్సరాలు పెద్దవాళ్ళు అయితే కిచడీలో కానీ, ఉప్మాలో కానీ, బిర్యానీలో కానీ ఇలాగ సైడ్ డిష్గా కూడా వాళ్ళకి ఈ యొక్క గ్రీన్ పీస్ అనేవి ఇవ్వచ్చండి. ఏదో విధంగా వాళ్ళ యొక్క ఆహారంలో భాగంగా పీ పీస్ని యాడ్ చేయండి. సో ఇంతేనండి, మనకు కావాల్సిన healthy, tasty, colourful peas puree prepare అయిపోయింది కదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు ఉపయోగకరంగా అనిపిస్తే కిందనే లైక్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. ఇదే ఫస్ట్ టైం అమ్మ పాఠశాల విజిట్ చేసినట్టయితే తప్పకుండా అమ్మ పాఠశాల సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ పాఠశాల గురించి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. So thank you for watching అమ్మ పాఠశాల. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్ బాయ్. మీకోసం మరిన్ని వీడియోస్ ఆన్ the వేలో ఉన్నాయి. So stay tune to అమ్మ పాఠశాల మన ఛానల్లో బేబీస్ ఫుడ్ ఐటమ్స్ చాలా ఉండి చాలా ఉన్నాయండి. Carrot puree, apple puree, pear puree ఎలా ప్రిపేర్ చేయాలి, సో బేబీస్కి ప్యూరీస్ ఎలా ప్రిపేర్ చేయాలి, బేబీస్కి కిచిడి ఎలా ప్రిపేర్ చేయాలి, బేబీస్ హెల్దీ వెయిట్ గెయిన్ అవడం కోసం డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలి, హార్లిక్స్ ఎలా ప్రిపేర్ చేయాలి, సో ఇలా రకరకాల బేబీస్కి సంబంధించి ఫుడ్ ఫుడ్ ఐటమ్స్ చాలా ఉన్నాయండి. ఒక్కసారి ఆ వీడియోస్ కూడా చూడండి. Thank you for watching. Bye.